కొంతమంది మన ఫ్యామిలీస్ అసలు అందరు ఉంటారు. అంటే మన ఫ్యామిలీ అదర్స్ అని అంటే మన సిస్టరు వాళ్ళ, అంటే మన సిస్టర్స్ అసలే కాదు. ఎందుకంటే మన బ్లడ్ రిలేషన్ అంటే మన రక్త సంబంధం కాబట్టి మన గురించి ఎవరు నెగిటివ్గా మాట్లాడరు. మన ఫ్యామిలీ కాకుండా అదర్ వేరే వాళ్ళు అంటే ఇప్పుడు మన మేనత్తలైనా కానీ, సపోజ్ మన మమ్మీ వాళ్ళ సిస్టర్స్ అయినా కానీ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళ గురించి టాపిక్ చెప్తున్నాను. ఏం తెలుసా, వాళ్ళు అస్సలు బిడ్డ అల్లుడు మంచిగా ఉన్నారంటే అస్సలు ఓర్వజాలరు. అలాంటి శాడిస్ట్ మొక్క వాళ్ళకి చెప్తున్నా, మీకే చెప్తున్నా, శాడిస్ట్ మొక్కపోళ్ళు కొంచెం వినండి. అంటే ప్రతి ఒక్క ఫ్యామిలీలో ఉంటారు కదా ఇలాంటి శాడిస్ట్ మొక్కలు. ఫస్ట్ వాళ్ళ హస్బెండ్ల గురించి వాళ్ళు ఆలోచించరు. అమ్మా వాళ్ళు ఎంత మంచిగా ఉన్నారు, మొగుడు పిల్లలు ఎంత కలిసిమెలిసి ఉన్నారు, కళ్ళలో నిప్పులు పోసుకుంటారు. అలాంటి వాళ్ళకి చెప్తున్నా, మీ మొగుళ్ళని మీరు హద్దుల్లో పెట్టుకుంటే నీ మొగుడు నువ్వు చెప్పినట్టు వింటాడు. అంతేగాని మొగుడు చెప్పినట్టు మనం, మొగుడికి మనం నచ్చినట్టు మనం ఆయన చెప్పినట్టు మనం వింటే మనం చెప్పినట్టు ఆయన వింటాడు. అంతేగాని ఆయనకు వ్యతిరేకంగా మనం మాట్లాడితే ఆయన మన కేర్ కూడా చేయడు. అదే చెప్తున్నాను, వేరేళ్ళ మంది మీద ఏడ్చే బదులు ముందు నీ మొగుడిని నువ్వు చూసుకో, తర్వాత వేరేళ్ళ సంసారంలో దూరు. అర్థమైందా? ఇది ఎవరికి చెప్తున్నానో బాగా అర్థమవుతుంటుంది, ఓకేనా? కానీ నా వీడియో చూస్తారు కానీ వాళ్ళు లైక్ కూడా కొట్టరు, వాళ్ళకే చెప్తున్నా, ఓకేనా? బాగా చెవులు బాగా తెలుసుకొని ఇను.